తోనిలో పవన్ కళ్యాణ్ సభలో పవన్ కళ్యాణ్ ను కలిసిన ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి అల్లుడు పార్టీలో చేరుతున్నానన్న క్రాంతి పార్టీలో ఉన్నట్టేనని అయితే పెద్దవారంటే గౌరవం ఇప్పుడు కండువ వేస్తే రాజకీయంగా వాడుకుంటానని అనుకుంటారు నాన్నగారి సమక్షంలో కలుస్తాను ముద్రగడని కుమార్తె క్రాంతిని కలుపుతానని తూని సభ సాక్షిగా చెబుతున్నానన్న పవన్ గారు వారి అల్లుడు శ్రీ చందు గారు నాకు ఒకటే చెప్పారు ఈ రోజున నాకు నిజంగా అమ్మ నేను మీ ఇంత తుని ప్రత్యేకించి అల్లూరి సీతారామరాజు పాదాల సాక్షిగా చెప్తున్నాను నాకు వారికి ఒక కుమార్తె ఉన్నందుకు కూడా అసలు విషయం నాకు తెలియదు కాంతి గారు ఉన్నారు నాకు విషయం కూడా తెలియదు నాకు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను నాన్నగారిని ఒక మాట అనాలని కానీ ఆయన వైసీపీకి వెళ్ళినా నాకేం ఇబ్బంది లేదు గౌరవిస్తాను పెద్దల్ని ఈరోజున తుని సభ సాక్షిగా చెప్తున్నాను కాంతి గారు జాయిన్ అవుతానంటే నేను ఒకటే మాట చెప్తున్నాను నేను తండ్రికి కుటుంబానికి కూతురికి వేరు చేసే వ్యక్తిని కాదు నేను నేను మీ నాన్నగారికి నాకు ఎందుకంటే ఒక తండ్రి బాధ నేను అర్థం చేసుకోగలను అలాగే తల్లి ఒక కూతురు బాధ్యత నేను అర్థం చేసుకోగలను నేను మీకు మాటిస్తున్నాను మీకు నేను గౌరవిచ్చే బాధ్యత మీ వారికి మీ ఇద్దరికి కానీ ఈరోజు నేను మాట్లాడి మీకు కండువా చేస్తే నేను నాన్నగారిని ఆయనకి ఎందుకు ఆయనకి ఇబ్బంది కలగడి పెద్ద పెద్ద ఆయన పెద్దవారు అది మాట్లాంటారు పెద్దలేముండరు పదిసార్లు చెడతారు మనల్ని భరించాలి మనం భవిష్యత్తులో నేను మీకు ఈరోజు మాటేసినంత పెద్ద తోటి కాంతి గారు వచ్చారు ఆవిడ నా సోదరి మా ఆడపడుచు నేను మిమ్మల్ని ఎన్నికలకి వాడుకున్నాడు పవన్ కళ్యాణ్ జనసేన అన్నది కాకుండా నేను మీ నాన్నగారి దగ్గరికి మళ్ళీ నేను మీరు నన్ను ఇంటికి తీసుకెళ్ళండి మీతో పాటు నేను ఇంటికి వస్తాను నేను మిమ్మల్ని తీసుకెళ్ళి ఎందుకంటే మనం ఎన్ని గొడవలున్నా మనం వచ్చి కూర్చొని ఆయన ఆయనతో మనం విభేదించవచ్చు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు పాలసీ పరంగా విభేదాలు ఉండొచ్చు కానీ వేరే పార్టీలో ఉండొచ్చు కానీ నేను ఇచ్చే గౌరవం అందరికీ పెద్దలందరికీ ఇచ్చే గౌరవం మనం కలిసి ప్రయాణిస్తున్నాం కలిసి ఉండాలి విడిపోకూడదని కోరుకుంటున్నాం నేను సగటు రాజకీయ నాయకుడిని కాదు నేను మీ ఇంటి వాడిని మీ కుటుంబ సభ్యుడిని మీ సోదరుల్లో ఒకరిని మీ అన్నదమ్ముని ఒకరిని సాటి మనుషుని మానవ హక్కుల్ని కాపాడ కాపాడుకోవాలనుకునేవాడిని నేను ముఖ్యంగా సోదరి కాంతి గారికి వారి వారి శ్రీవారు గారికి కూడా ప్రత్యేకించి నేను మాటిస్తున్నా మిమ్మల్ని అందరి కుటుంబ సభ్యులతోటి మిమ్మల్ని తీసుకెళ్ళి అప్పుడు నేను జనసేనలో మిమ్మల్ని సంపూర్ణంగా ఆహ్వానిస్తాను ఈరోజు ఉన్నారు ఈరోజున జనసేనలో ఉన్నారు